Welcome to First News 5 channel. This is Satyam Prasad. Chittoor నగరంలోని కట్టమంచిలో ఉన్న ఓ ప్రైవేట్ టవర్స్ లో కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి విస్తృత సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న AICC secretary Ganesh Yadav, AICC working president Sheikh Mastan Valli కార్యకర్తలతోనూ కాంగ్రెస్ పార్టీ నాయకులతోనూ రాబోయే 2029 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఎలాంటి కార్యాచరణ చేపట్టాలి, ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకోవాలి అన్న అంశంపైన విస్తృతంగా సమావేశం నిర్వహించారు. ఒక్కొక్క కార్యకర్తతోనూ వారి నియోజకవర్గంలో చేపడుతున్న అంశాలపైన కూలంకషంగా చర్చించి వాటిని అభివృద్ధి చేయడానికి ఎలాంటి చర్యలు చేపట్టాలి అన్న అంశంపైన పూర్తి స్థాయిలో వారు చర్చా సమావేశం నిర్వహించారు. 2029లో రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
పోరాటం జరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ గారి పోరాటం మీ అందరికీ తెలుసు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలి. ఎలక్షన్ కమిషన్ అనేటటువంటి ఒక సంస్థ స్వతంత్ర ప్రతిపత్తిగా పనిచేసి ఎలక్షన్ ప్రక్రియను, ఆ ఎలక్షన్ ప్రక్రియ ద్వారాగా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి ఒక పార్లమెంటరీ వ్యవస్థని నడిపించేటటువంటి ప్రక్రియని ఒక దుర్మార్గమైన రీతిలో తీసుకెళ్తా ఉంది ఎలక్షన్ కమిషన్. ఒక పావులాగా వాడుకొని ఆ ఎలక్షన్ కమిషన్ నరేంద్ర మోడీ గెలుపుకు ఒక ఏజెంట్ లాగా పనిచేస్తా ఉంటే, మీరు ఓటు వేసి ఫలాని వ్యక్తిని గెలిపించుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఆ గెలుపు జరగట్లేదు. కేవలం మనం ఓటేసామని చెప్పి ఇంటికి వచ్చి ఆనందపడతా ఉన్నాం. ఆ ఓటు ద్వారాగా ఎలక్షన్ కమిషన్ ఏజెంట్ ఎవరికి పంపించాలో వాళ్ళని గెలిపించి మన మీద పెత్తనం చేసేటటువంటి, అంటే హిట్లర్ లాగా నియంతృత్వ పాలన ఇవాళ ఈ దేశంలో రాబోతా ఉంది. దీనిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది. మరి ముఖ్యంగా ఈ దేశ నిర్మాణం, ఈ దేశ స్వతంత్రం, ఈ దేశంలో ప్రతి విభాగాన్ని, అది వ్యవసాయ రంగమా, రైతాంగమా, పరిశ్రమన, యువతకు ఉద్యోగాల, లేకపోతే అట్టడుగునున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి మరి ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం, లేదా ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అండగా ఉండాలనేటటువంటి ఆలోచన, మరి ముఖ్యంగా కులాలకి, మతాలకి, భాషలకి, రంగులకి అతీతంగా భారత జాతి గౌరవాన్ని, భారతదేశ నిర్మాణాన్ని చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఏదైనా పార్టీ ఉంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఇద్దరు ప్రధానమంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని ఈ దేశం కోసం బలిత్యాగాలు చేసి కూడా ఇవాళ ఈ దుర్మార్గుల చేత మనం దేశభక్తులమా, ఈ భారతీయులమా కాదా అని చెప్పి నిరూపించుకోవాలండి.
అర నిమిషంలో రెండు మాటలే చెప్తాను. గత 50 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని చాలా దగ్గరుండి చూస్తూ ఉన్నా.
మొదటి మాట అయిపోయింది. రెండో మాట, ఈ మధ్య 3-4 నెలలుగా రాష్ట్రంలో దాదాపుగా 26 జిల్లాలుంటే 20-22 జిల్లాలు తిరిగా, చాలా మందిని కలిశాను. కాంగ్రెస్ వచ్చేది అని నేను ఒక్క మాట చెప్తున్నాను, 29లో రాబోయేది కాంగ్రెస్, అనుమానమే లేదు. నాకు 1% కూడా అనుమానం లేదు. దానికి కావాల్సింది పొలిటికల్ స్ట్రాటజీ, బుర్ర. అంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. Thank you.
And in that context, today, in this Vote Chor, Gaddi Chhod campaign, which has been happening across the whole country and across whole of Andhra Pradesh, we are going to collect 5 crore signatures from across the country, and we are going to take these signatures as a voice of the nation in the leadership of Sri Rahul Gandhi ji to the Election Commission and tell them that you cannot finish democracy like this in the country. We will stand and finish the constitution in the country. We will not allow this. And we are taking this movement, making this a public movement against the Election Commission. That is why I have come here. Thank you.